ఒకప్పుడు స్టార్ హీరోయిన్స్గా రాణించిన చాలామంది హీరోయిన్స్ ఇప్పుడు ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. తమ అందచందాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్న హీరోయిన్స్ ఇప్పుడు సినిమాలకు గుడ్ బై చెప్పి ఇండస్ట్రీ నుంచి దూరంగా ఉంటున్నారు. కొంతమంది పెళ్లి చేసుకొని ఫ్యామిలీతో గడుపుతున్నారు. తెలుగు ఇండస్ట్రీలోకి చాలామంది ముద్దుగుమ్మలు పరిచయమయ్యారు. ఒకప్పుడు ఎంతోమంది హీరోయిన్స్ Tollywood ను ఏలారు. ఇప్పుడున్న హీరోయిన్స్ ఒకటి రెండు సినిమాలు చేసి మాయం అవుతున్నారు. కొంతమంది ఇతర భాషల్లో సినిమాలు చేస్తూ బిజీగా మారిపోతున్నారు. ఇక ఒకప్పుడు తన అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ముద్దుగుమ్మ Anjala Zaveri. ఈ ముద్దుగుమ్మ తన అందం, నటనతో తెలుగు ప్రేక్షకుల మనసు దోచేసింది. కాగా అంజలిని Tollywood కు పరిచయం చేసింది విక్టరీ Venkatesh. Venkatesh హీరోగా నటించిన ప్రేమించుకుందాంరా సినిమాతో Tollywood లోకి అడుగుపెట్టింది అంజలా. అప్పటిలో ఈ అమ్మడు యూత్ ఆరాధ్య దేవత. తెలుగులో ఈ అమ్మడు ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. అప్పటి జనరేషన్ స్టార్ హీరోలందరితో నటించి మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. మెగాస్టార్ Chiranjeevi, Balakrishna, Nagarjuna, Venkatesh ఇలా స్టార్ హీరోలతో సూపర్ హిట్ సినిమాలు చేసింది అంజలా. Venkatesh తో ప్రేమించుకుందాంరా, దేవి పుత్రుడు, Nagarjuna తో చందమామ రావే, Chiranjeevi తో చూడాలని ఉంది, Balakrishna తో నరసింహనాయుడు, భలేవాడివి బాసులాంటి సినిమాలు చేసి సక్సెస్ అందుకుంది. ఇక Anjala Zaveri తెలుగుతో పాటు హిందీలోనూ సినిమాలు చేసింది. ఆ తర్వాత తిరిగి తెలుగులో ప్రేమ సందడి, ఆప్తుడు సినిమాలు చేసింది. అలాగే శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో చిన్న గెస్ట్ రోల్ చేసింది. వీటితో పాటు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన లైఫ్ is beautiful సినిమాలోనూ మెరిసింది. ఆ తర్వాత పూర్తిగా సినిమాలకు దూరమయ్యింది Anjala Zaveri. అయితే ఈ అమ్మడు ఇప్పటికి కూడా అదే అందంతో కళ్ళు చెదిరేలా ఉంది. అయితే ఆమె భర్త గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. Anjala Zaveri భర్త Tollywood నటుడే. అతని పేరు Tarun Arora. అంజలా, తరుణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయన తెలుగులో పలు సినిమాల్లో నటించి మెప్పించాడు. Megastar comeback movie Khaidi number నూట యాభై సినిమాలో విలన్గా చేశాడు. జయ జానకి నాయక, కాటమ రాయుడు, అమర్ అక్బర్ ఆంటోనీ, అర్జున్ సురవరం వంటి సినిమాల్లో నెగిటివ్ రోల్స్ చేశాడు Tarun Arora. తెలుగుతో పాటు హిందీలోనూ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు ఈ స్టైలిష్ విలన్. నేడు తరుణ్ పుట్టినరోజు. ఇటీవల ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తమకు పెళ్ళై ఇరవై ఏళ్లు అవుతున్నా పిల్లలు లేకపోవడం గురించి తెలిపాడు. చాలామంది వారి మధ్య మరింత ప్రేమ, బాండింగ్ పెరగడానికి పిల్లల్ని కంటూ ఉంటారు. కానీ మాది పెద్దల కుదిర్చిన పెళ్లి కాదు. మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మా మధ్య ఎప్పటికీ ఆ ప్రేమ ఉంటుంది. అందుకే మేము పిల్లల్ని కనాలనుకోలేదు. ఇకపై కూడా కనకూడదని నిర్ణయించుకున్నామని చెప్పుకొచ్చాడు.
కాగా Anjala Zaveri, Tarun అరోరాకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ అమ్మడి భర్తను చూసి షాక్ అవుతున్నారు netizens. A post shared by Tarun Arora at Tarun Raj Arora. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.